Hi friends, welcome back to Uppu Lavanya's kitchen. నేను మీ లావణ్య అండి. ఈరోజు మనం potato egg kabab చేసే విధానాన్ని ఈ వీడియోలో చూసేద్దాం. ఈ కబాబ్స్ చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. సింపుల్ అండి. మన ఇంట్లో ఆలు ఎగ్స్ ఉంటే కబాబ్స్ రెడీ. నేను ఈ విధంగా బాయిల్ చేసి పెట్టుకున్నానండి ఆలు ఎగ్స్. ఉడికించి పెట్టుకున్న ఆలు ఎగ్స్ని మనం ఇలా తురుముకోవాలండి. ఫ్రెండ్స్, మీరు కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఈ kabab చూసిన తర్వాత మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేస్తారని నేను అనుకుంటున్నానండి. ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈ కబాబ్స్ తినాలంటే మనం ఎక్కడికి వెళ్ళి ఏదో తెచ్చుకోని అవసరం లేదండి. మన ఇంట్లో ఉన్న వస్తువులతోటి మనం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఆలు ఎగ్స్ ఉంటే సరిపోతుంది, మనకు కబాబ్స్ రెడీ అయిపోతాయండి. చికెన్ కబాబ్స్ కంటే ఈ కబాబ్స్ చాలా టేస్ట్గా ఉంటాయండి. ఈ విధంగా ఆలు ఎగ్స్ తురుముకోవాలండి. ఒక 2 ఆనియన్స్ తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదివరకే తురుము పెట్టుకున్న ఆలు ఎగ్లో హాఫ్ కప్పు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ తీసుకోవాలండి. ఒక స్పూన్ కారపొడి, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఒక స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. పావు tea spoon pepper, black pepper, half spoon garam masala, ఒక స్పూన్ సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఒక 2 రెమ్మల కరివేపాకు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో 2 ఎగ్స్ పగలగొట్టుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా ఈ ఎగ్స్ని బాగా ఇలా గిలకొట్టుకోవాలండి. ఇలా బాగా గిలకొట్టిన తర్వాత మనం ఇప్పుడు 2 చేతిలోకి కొంచెం ఆయిల్ తీసుకొని మనం ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న ఈ ఆలు ఎగ్గుని ఇలా నిమ్మకాయ సైజ్ అంతా తీసుకోవాలండి. ఇలా తీసుకొని ఇలా రౌండ్ షేప్లో వచ్చేలాగా చూసుకోవాలి. ఆ తర్వాత ఈ కబాబుని తీసుకొని మనము ఇదివరకే గిలకొట్టుకు పెట్టుకున్న ఎగ్గులో ఇలా డిప్ చేసుకొని దీనిని ఇది బ్రెడ్ పౌడర్లో ఇలా వేసుకొని ఇలా పౌడర్ అంతా దీనికి పట్టేలాగా చేసుకొని ఇలా పెట్టుకున్నానండి. చూడండి, అన్నీ ఇదే విధంగా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఇలా వేసుకోండి. ఇవి చాలా త్వరగా ఫ్రై అయిపోతాయండి, చూస్తూ ఉండండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చూస్తూ ఉండండి, కింద మాడిపోతుంది. ఇలా ఒకటి ఇట్లా తిప్పుకొని చూడండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం వేరొక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగతా కబాబ్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. మీరు ఒక్కసారి ఈ కబాబ్స్ టేస్ట్ చూస్తే బయట చికెన్ కబాబ్స్ కూడా మీరు తినలేరండి, అంత టేస్ట్గా ఉంటాయి. ఒకసారి మీ ఇంట్లో మీరు తయారు చేసుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన కబాబ్స్ రెడీ అయిపోయాయండి. చూడండి ఫ్రెండ్స్, వావ్, సూపర్ కదా. నాకు తెలుసు మీకు చాలా నచ్చాయని. చూడండి ఫ్రెండ్స్, మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you.